Hello hi friends, welcome to my channel Roja Dhanraj one five one seven YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మాది పెళ్ళి అయి ఫైవ్ ఇయర్స్ అండి, ఫిఫ్త్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. అలాగే సత్యనారాయణ స్వామి కథ చెప్పించుకుంటున్నాము. ఇంకా మమ్మీ వాళ్ళు కథ చెప్పించుకుంటున్నారు కదా, మీరు వడి బియ్యం కూడా పోసుకోండి అనేసి వడి బియ్యం కూడా పోస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, తమ్ముడైతే వెనకాల డెకరేట్ అయితే చేస్తున్నాడు. అరిటాకుల క్లాత్ అయితే వేసి మంచిగా పూలతో అయితే డెకరేట్ చేస్తున్నాడు. ఆ పీట కూడా కడిగిచ్చిండు వాడే. కడిగిన తర్వాత ఇంకా బొట్లు అయితే పెడుతున్నాం, బియ్యం పిండి అలాగే కుంకుమతో. ఇంకా లోపలైతే మంచిగా తుడిచి లోపల కూడా మంచి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా మా తమ్ముడైతే మార్నింగ్ టూ ఓ క్లాక్ వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ సిటీలో పెద్ద మార్కెట్ ఉంటుందంట, చాలా తక్కువ పడతాయి అని అన్నాడు. అక్కడికి వెళ్ళి పాప వాడికి నిద్ర లేదు, తీసుకొచ్చి మళ్ళీ పూలన్నీ వాడే గుచ్చిండు. ఎవ్వరు సహాయం తీసుకోలేదు. కుచ్చి డోర్లకి వాటికి వీటికి అన్నేసిండు. ఇంకొక ముచ్చట ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిండు. పాప మీకు అన్ని వాడైతే అన్ని పనులు చేసి, వాడు కూడా వానికి అర్జెంట్ పని ఉంటే వెళ్ళిపోయిండు. వాడు కూడా అన్ని చేసి వెళ్ళిపోయిండు. ఇంకా నేనైతే ఈవినింగ్ వ్రతం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే కాదు. ఇంకా బయట అయితే మళ్ళీ అంతా కడిగి తుడిచేసుకొని ముగ్గులు అయితే పెట్టేసి గడపకి బొట్లు అవన్నీ పెట్టేసుకున్నా. అందరు ఈవినింగే వచ్చారు. మార్నింగ్ నుండి పనులు అయితే ఘోరంగా నాకు అసలు హెడ్ ఎక్ వస్తుంది, ఫాస్టింగ్ లో ఉన్నా కదా, ఆ చిన్నోడు ఫీడింగ్ కదా, ఇంకోటి అసలు ఆకలి అయితే కాలేదు నిజంగా. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తాగినా నాకు మధ్యాహ్నం కొంచెం గిడ్డినెస్ లాగా అనిపించింది. ఇంకా మా చిన్నదైతే ముగ్గు నేను వేస్తాను నేను వేస్తాను బాగా అల్లరైతే చేస్తుంది. చూసారు కదా, తమ్ముడైతే ఆ విధంగా డెకరేట్ చేసిండు. ఇంకా ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ తర్వాత అయితే ప్రసాదాలు స్టార్ట్ చేశాను. ఆ భోజనాలు పెట్టాలి కదా అందరికీ. ఇంకా భోజనాలు అయితే నేను ఏమేమి పెట్టానో లాస్ట్లో చెప్తాను. ఇంకా వడి బియ్యం అయితే స్టార్ట్ చేస్తున్నారు పోయడము. మా హస్బెండ్కి కూడా కాళ్ళకైతే పసుపు పెట్టిండు, నాకు కూడా పెడుతుంది అక్క. కొంతమంది తెలంగాణలో కూడా ఆ మగవాళ్ళు పోసుకోరంట, మా సైడ్ అయితే ఇద్దరికి పోస్తారు బియ్యం. నాకు బియ్యం వచ్చేసి పది కిలోల బియ్యం అయితే పోస్తారు. ఆంధ్రోళ్ళ సైడే విన్నా నేను ఒక్కరికే పోస్తారు అని. పెళ్లిలో పోస్తే మళ్ళా వాళ్ళు పోసుకోరంట. ఒక్కొక్కరి సాంప్రదాయం ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. ఇంకా మాకైతే అత్తమ్మకి మా కన్ మా అత్తమ్మని కూడా కూర్చోబెట్టారనమాట. మా మామయ్య రాలేదు. సో ఇంకా మా అత్తమ్మకి బట్టలు పెట్టిందమ్మ, ఒక టవల్, రెండు బ్లౌజ్ పీస్లు అండ్ శారీ. ఇంకా మా చిన్నోడికి మా హస్బెండ్కి అయితే మా నాన్న పెట్టిండు. నాకు మా పాపకి మా అమ్మ పెట్టింది బట్టలు. మీరు ఫాస్ట్గా వెళ్ళి బట్టలు మార్చుకొని రావాలి, లేట్ అయిపోతుందని మా నాన్న ముట్టుకుంటాడు. ఆయనకి ఎప్పుడు హడావిడి తొందర తొందరగా కావాలని. ఇంకా మేమైతే బట్టలు మార్చుకొని వచ్చేసాము. నా శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా?
అసలు అనుకోలేదు, అనుకోకుండా అయితే జరుగుతున్నాయి ఫంక్షన్స్ అయితే. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ బ్లాగ్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. మా చిట్టి తల్లి కాలుకి దెబ్బ తాకింది, త్రీ డేస్ అయితే పాపం దానికి నడవడానికి వస్తలేదు అస్సలు. ఇంకా నానైతే వాడు బియ్యం పోస్తున్నాడు. నాన్న బియ్యం పోసేటప్పుడు చేతిలో కుడక పట్టుకొని పోసిండు కదా, అలాగే పోయాలంట ఐదు సార్లు. ఐదో సరక కుడక మళ్ళీ మా ఒడిలో వదిలేసేయాలి, కుడుకతోనే పోయాలి, ఉట్టిగా పోయకూడదంట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ పోస్తుంది, బొట్టు పెట్టి కుంకుమ పసుపు వేసి మా హస్బెండ్కి బియ్యం పోసింది, నాకు కూడా పోస్తుంది. ఇంకా మా చిన్నోడైతే ఒక్క దగ్గర ఆగట్లేడు. పిల్లలు పాపం ఆకలి అవుతుంది, వాళ్ళకి టైం అవుతుంది, తినర్రా అంటే తినలేదు అప్పుడు. ఇక మా చిన్న తల్లి అయితే కుంటు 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 కుంటూ నడుస్తుంది, పాపం కాలుకి బాగా తగిలింది బిడ్డకి. మరి వీడియోని అయితే లైక్ చేయకుండా ఉండకండి ఫ్రెండ్స్, మరొక వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. ఇంకా మొత్తానికి అయితే లేట్ అయిపోతుంది. ఇంకా నేను ఎవ్వరికీ చెప్పలేదు ఫ్రెండ్స్, ఓన్లీ మమ్మీ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పాను. కాలనీ వాళ్ళకి చెప్పిన చుట్టాలని ఎవరిని పిలవలేదు, ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నాకు ఎగ్జామ్ ఉంది. ఏంటంటే ఫైవ్ ఇయర్స్ మంచిగా కలిసి వస్తుంది అన్నట్టయితే చెప్పించుకున్నాను. ఆ దేవుడు నిజంగా చెప్పించుకుంటాడో కథ అవుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డా. మొత్తానికైతే సింపుల్గా ఇట్లా జరిపేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అత్తమ్మ కూడా బియ్యం పోసింది. తర్వాత తిను మా పెద్దక్క, ఇప్పుడు నెక్స్ట్ మా చిన్నక్క కూడా బియ్యం పోస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఇద్దరు వచ్చారు కరెక్ట్ టైంకి, బియ్యం పోసే టైంకి అయితే వచ్చారు వాళ్ళు. వీడియోని నేను అంతా క్యాప్చర్ చేయలేకపోయినా, ఎందుకంటే పనులు ఉంటాయి కదా, నేను వీడియోని అస్సలు తీస్తానా తీయను అనుకున్నా. కాకపోతే ఇక మా అక్క వాళ్ళ పాప అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో అయితే తీసి పెట్టింది. ఇంకా ఆ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే చాలా లేట్గానే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, ఫీవర్, ఇంకా కొంచెం ఎగ్జామ్స్కి అటు ఇటు వెళ్ళేసి వచ్చి నేను అలసిపోయినట్టు అయిపోయింది. సో ఇంకా లేట్ అయితే పోస్ట్ చేస్తున్నా వీడియోని. చిన్నక్క కూడా బియ్యం పోయడం అయితే అయిపోయింది. బియ్యం అనేది ఐదుగురైనా పోయొచ్చు, తొమ్మిది మంది లేదంటే పదకొండు మంది అయితే పోయాలి. ఇంకా బియ్యం పోయడం అయిపోయింది. బయటకు వెళ్ళేసి అంటే గడప దాటాలి, సూర్య నమస్కారం పెట్టుకొని ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఇంట్లో ఉన్న దేవుళ్ళందరినీ మొక్కుకొని మళ్ళీ ఎక్కడైతే బియ్యం పోస్తారో అదే ప్లేస్లో కూర్చొని ఆ వడి బియ్యము దించుతారు అనమాట. అంటే మన ఒడిలో నుంచి ఆ బేసన్లకైతే పోస్తారు. డైరెక్ట్ తీసి అలా పెట్టకూడదంట, దోసిళ్ళతోనే తీసి మళ్ళీ బేసన్లో అయితే పోయాలంట. మా ఆయనకేమో మా పెద్దక్క తీస్తుంది, నాకేమో మా చిన్నక్క తీస్తుంది. పంతులు గారు వచ్చేస్తున్నారు అంట. ఇంకా మేము పంతులు గారు వచ్చేసే లోపు మేమైతే రెడీగా పీట దగ్గర కూర్చోవాలి. ఇంక ఈ బియ్యం తీసిన తర్వాత దాంట్లో నుంచి ఒక పోక చెక్క, అంటే నల్లగా ఉంటది కదా అది, కొన్ని బియ్యము, తమలపాకు, ఈ మూడింటిని ఆ లేడీస్కి అయితేనేమో కొంగుల లాస్ట్కి కట్టాలి. ఇంకా మగవాళ్ళకి కూడా పాయింట్ అంటే పాయింట్లో పెట్టుకోవచ్చు, లేదంటే టవల్ ఉంటుంది కదా, వాళ్ళ టవల్లో కట్టుకోవాలి. అవి మాత్రం నైట్ మనతో పాటు నిద్ర చేయాలంట. సో మళ్ళీ బియ్యం పోసుకున్నాక అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మమ్మీ వాళ్ళు అయితే మా ఇంట్లో బియ్యం పోసిరు కదా, ఎందుకంటే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోసిరు కాబట్టి తప్పు ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోస్తే మాత్రం అక్కడ నిద్ర చేయొద్దు, బియ్యం పోయగానే అదే నైట్ వచ్చేసేయాలి, అక్కడ ఉండకూడదు అంట. సో మళ్ళీ ఇంకోటి బియ్యం పోయగానే గడప దాటినాం కదా, దాటి మళ్ళీ లోపలికి వచ్చినాం. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి పూజ.
పూర్వక్షతే విశేషాయం క్రోధి నామకృతే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే అధ్యాయం వాసర త్రయోదశ్యాం వాసరः వాసరస్తు త్రయోదశ్యాం వాసరः వాసరస్తు త్రయోదశ్యాం గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే విశేషాధ్యాయం శృతం స్వాతి నక్షత్రే శుభనక్షత్రే విశాఖ స్వాతి నక్షత్రే శుభనక్షత్రే శుభకరణే విశేషాధ్యాయం తో శ్రీమాన్ దేవతః గోత్రోద్భవస్య మీ గోత్రం జల్నీల గోత్రోద్భవస్య ధనరాజనం దేశ్య రోజానం దేశ్య విశిష్టానం దేశ్య మోక్షితేజానం దేశ్య నాన్నగారి పేరు మీ నాన్న సారంగం నామ దేశ్యాం విజయలక్ష్మీ నామ దేశ్యాం సాయి కుమార్ నామ దేశ్యాం నరేష్ కుమార్ నామ దేశ్యాం శ్రీలక్ష్మీ నామ దేశ్యాం మీ అమ్మోళ్ళ గోత్రం ఏంటి?
జలనీల గోత్రం జలనీల గోత్రం ధన్రాజ్ రోజా విశిష్ట మోక్షిత్ తేజ్ పెద్దవాళ్ళు గంగ సారంగం విజయలక్ష్మి సాయి కుమార్ నరేష్ కుమార్ శ్రీలక్ష్మి జలనీల గోత్రం రమేష్ అండాలు సాయి కుమార్.
జల్నీల గోత్రభస్యాం రమేష్ నామ దేశ్యాం ఆండాలు నామ దేశ్యాం సాయి కుమార్ నామ దేశ్యాం చిన్న అంతే
ఏ పూజ చేసుకున్నా ఏ కార్యక్రమం చేసుకున్నా ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేయాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ వినాయకుడి పూజ తర్వాత నవగ్రహాల పూజ కూడా చేస్తున్నారు పంతులు గారు. అలాగే నాకు కవిత అక్క అంటే మా సిస్టర్ తన అయోధ్య నుండి రాముల వారి కాయిన్ అయితే తీసుకొచ్చింది. ఇంకా కాయిన్ అయితే పెట్టి స్వామివారు పూజ అయితే చేసిండ్రు. అంటే ఇంకా విగ్రహాలు ఏం లేవు కదా, సో కాయిన్ అయితే పెట్టి పూజ చేయమన్నాడు.
సంపూర్ణ అభిషేకానంతరం శుద్ధోదక స్నానం స్నానానంతరం ఆచ్ఛాదనానంతరం వస్త్రార్థే వస్త్రే సమర్పయామి.
మేమైతే కాయిన్ పెట్టి అయితే పూజ చేసినాం ఫ్రెండ్స్. అలాగే మమ్మీ వాళ్ళు నాకు ఈసారి అయితే చెమ్మలు కొనిచ్చింది, దీపాల చెమ్మలు. నేను కథ చెప్పించుకున్నప్పుడు నాకు ఖచ్చితంగా చెమ్మలు కావాలమ్మా అని చెప్పిన. ఇంకా అనగానే అమ్మ నాన్న ఇద్దరు నాకైతే చెమ్మలు కొనిచ్చిర్రు. Thank you. ఎందుకంటే ఏదైనా కొట్లాడి తెచ్చుకుంటా నేను, అస్సలు వదలా. మా వాళ్ళ ఇంటెన్షన్ అది నిజమే, కావాలన్నది ఖచ్చితంగా కావాలంటే అస్సలు వదలను.
కలశం మీద వేయండి. వస్త్రం పెట్టిన వస్త్రాలు కలశం వస్త్రం మీద రెండు లక్షలు రెండు తర్వాత పువ్వు పెట్టేసి కాబట్టి స్నానానంతరం ఆచ్ఛాదనానంతరం వస్త్రాదేవస్తే సమర్పయామి. యజ్ఞోపీఠం వేసినట్టుగా రెండు లక్షలు మళ్ళీ పూలమాల మీద వేయండి. యజ్ఞోపీఠార్థే యజ్ఞోపీఠాన్ని ధారయామి. కొద్దిగా గంధం పొడి పసుపు కుంకుమ బుక్కలు వేయండి. గంధద్వారాంతరా దిశాంత పక్షాన్ని దేశం శ్రీగుందర భూతానాం తామి భౌక్తే క్రాంతే గంధాన్ సమర్పయామి. కుంకుమాది హరిద్రాది సుగంధ ప్రతిపాణి సమర్పయామి. స్వర్ణాభరణాన్ని ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణాలు అక్షంతలు వేయండి. మళ్ళీ పూలమాల మీద వేయండి. ఆభరణాలు వేయండి.
ఇప్పుడు మనం స్నానం చేస్తే ఎట్లా స్నానం చేసి బట్టలు పెట్టుకొని ఆభరణాలు పెట్టుకున్నట్టుగా స్వామివారు కూడా పెట్టుకుంటారు. స్వర్ణాభరణాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి. ఇప్పుడు పూలు పెడుతున్నట్టుగా రితలు వేస్తుండండి ఆ విగ్రహం దగ్గర కానీ, లేకుంటే కలశం కాడ ఫోటో కాడ వేయచ్చు. ఓం నారాయణ అనుకుంటూ వేయండి. నారాయణ నమః, నరాయ నమః, శౌర్య నమః, చక్రపాణి నమః, జనార్దనాయ నమః, వ్యోమకేశాయ నమః, ఋషికేశాయ నమః, శంకరాయ నమః, గరుడధ్వజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, స్వయంభువే నమః, భువనేశ్వరాయ నమః, శ్రీధరాయ నమః, దేవకీపుత్రాయ నమః, పార్థసారథే నమః, అచ్యుతాయ నమః, చంచలాయ నమః, శ్రీవత్సాంగాయ నమః, అఖిలాధార నమః, సర్వలోక ప్రతిప్రభే నమః, త్రివిక్రమాయ నమః, త్రిధారణే నమః, కరుణాకరాయ నమః, సర్వాగమ్యాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, సమృష్ట్యే నమః, సనాతనాయ నమః, భక్తవత్సలాయ నమః, జగత్పూజ్యాయ నమః, అసురాంతకాయ నమః, అనంతాయ నమః, అనంతవిక్రమాయ నమః, మాయాధారాయ నమః, నిరాధారాయ నమః, సర్వాధారాయ నమః, నిష్కలంకాయ నమః, నిరాభాసాయ నమః, నిష్ప్రపంచాయ నమః, నిరామయాయ నమః, భక్తవత్సాయ నమః, మహోదరాయ నమః. మహాముని తెలియపగా నారద మహాముని మిక్కిలి ఆనందించిన వాడి, అయ్యా స్వామి, వ్రతమునగానే వ్రతం చెప్పారు కానీ వ్రతాన్ని ఎట్లా ఆచరించవలను, దాని వివరంలో ఎవరు ఆచరించారో అంతే కూడా సవిస్తారంగా విపులంగా తెలపవలసింది స్వామి అని ప్రార్థించిన వారిది. అందులో శ్రీ మహావిష్ణువుగా చెప్తున్నాడు, ఓ నారద మహాముని, సత్యనారాయణ స్వామి వ్రతం సకల దుఃఖాలను నివారణ చేయను, సర్వత్రా జయప్రదం గాను. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వైశాఖ మాసం కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసం కానీ, లేదా ఒక శుభధర్మ కానీ ఆచరించవచ్చును. కష్టాలు సంభవించడం కానీ, దారిద్ర్యంతో బాధపడుతున్నప్పుడు కానీ ఈ సత్యవ్రతాన్ని ఆచరించవచ్చును. ఏదైనా వివాదాలంటే కొట్లాడడం కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినట్లయితే అటు కొట్లాడేందుకు కూడా తప్పక జయం కలుగును. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శక్తి గల వారిని నెలకొకసారిను, శక్తి లేని వారి సంవత్సరం ఒక మారిను ఆచరించవచ్చును. ఎవరి శక్తానుసారం వారి వ్రతాన్ని ఆచరించవచ్చును. ఇంకను సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి, రవి సంక్రాంతి అమావాస్య, పౌర్ణమి పౌర్ణమి తిథులను కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించమాను సత్యవ్రతానికి కావాల్సిన అరటిపండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమనూక, పంచామృతాలు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు మొదలగు సమస్త సామగ్రి కూడా సమకూర్చిన నుండి కూడా ఇట్టి దరిద్రాన్ని అనుభవించుకోగల కారణమేమని ప్రశ్నించిన వాడేను. అది విన్న బీద బ్రాహ్మణుడు, అయ్యా స్వామి, నేను సకల వేద విద్యలను సర్వశాస్త్రాలను చదువున్నాను కానీ పుట్టపోసను కూడా చాలా కష్టంగా ఉంది. నా దరిద్రం తొలగిపోవటం ఏదైనా ఉపాయం నా తెలియపలుసని పదే పదే ప్రార్థించగా సత్యనారాయణ స్వామి అవతార స్వరూపుడైన ముసలి బ్రాహ్మణుడు, నాయనా చింతించకుమా, సత్యదేవుడు శ్రీహరి అవతారం, సత్యవ్రతాన్ని ఆచరించితే నీ కష్టాల్లా తెలుపోనని చెప్పి ఆ ముసలి బ్రాహ్మణుడు ఈ బీద బ్రాహ్మణునికి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించే విధి విధానంతో కూడా క్షుణ్ణంగా వివరంగా తెలియపిన వాడే ఆ ముసలి బ్రాహ్మణుడు అక్కడనే అంతర్ధానం వాడేను. తర్వాత ఈ బీద బ్రాహ్మణుడు తన స్వగృహానికి ఇల్లు చేరుకున్న వాడే తన భార్యా పిల్లలకు సైతం సత్యనారాయణ స్వామి వ్రత ప్రభావం తెలియపిన వాడి వారు వింటుండగా తెలియజెప్పిన వాడే వారు వింటుండగా మనం రేపే వ్రతాన్ని ఆచరించమని ఆ బ్రాహ్మణుడు మనసులో దృఢ సంకల్పం గావించుకున్న వాడే. ఆ రాత్రి సంతోషం వల్ల ఆ బ్రాహ్మణుడికి నిద్ర రాకపోగా ఏదో విధంగా కాలం గడిపి మర్నాడు ఉషత్కాలం ఉందే ప్రాతకాలం ఉందే నిద్రమేలుగాంచి నిత్య కాలకృత్యాలు అంటే స్నానము, సంధ్యా అనుష్ఠానము యథావిధిగా నిర్వర్తించుకొని శుచి నిశ్చల భక్తితో దేవదేవాసి సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహాలు ప్రదోషకాల రమాసి సత్యనారాయణ స్వామి వ్రతకథానంతరం కలశ ఉద్వాసం కరిషే. నీళ్లు ముట్టుకొని మధ్యవేలతోటి కలశోద్భ.
స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం గోధుమ రవ్వ చక్కెరతో కలిపిన ప్రసాదం. అది కిలంబావు కిలంబావు కొలతతోనే పెట్టాలి స్వామివారికి ప్రసాదం. అలాగే పంచామృతాలు, రవ్వ కేసరి స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టేశాము. ఇంకా పంతులు గారు మమ్మల్ని లేచి ఆత్మ ప్రదక్షిణ చేయమన్నారు. ఆత్మ ప్రదక్షిణ అయిపోగానే మేమైతే ఇంకా స్వామివారి ప్రసాదం తీసుకొని పక్కకైతే జరిగాము. మనం ఎక్కడ కథ విన్నా చూసినా నిజంగా మనకైతే పుణ్యం అయితే వస్తుంది. ఎక్కడైనా కథ జరిగినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి, చూడండి. చూసిన తర్వాత అలాగే రాకుండా స్వామివారి తీర్థప్రసాదాలు తీర్చుకొని రావాలి. తీసుకోకుండా వస్తే మంచిది కాదు. నిజంగా నాకు ఇష్టం సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే చాలా అంటే చాలా ఇష్టం.
శ్రీ సత్యనారాయణ్ణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణ్ణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణ్ణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలో పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా. శ్రీ సత్యనారాయణ్ణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు ఈ సుందరమూర్తికి వందనమన.
ఇంకా హారతి ఇవ్వడం కూడా అయిపోయింది. హారతి పాట అందరం కలిసి అయితే పాడడం. పంతులు గారు అయితే చాలా చక్కగా పాడిండ్రు. ఇంకా హారతి అక్కడ పెట్టేసి తీర్థప్రసాదాలు తీసుకోమన్నారు. నిజంగా సత్యనారాయణ స్వామి కథ వింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నేను ఎక్కడైనా కథ జరిగితే నిజంగా వెళ్తా, వెళ్ళి చూస్తా, వాళ్ళు పిలవకపోయినా సరే. ఎందుకంటే అంత ఇష్టం. మనల్ని పిలవాల్సిన అవసరం లేదు దేవుడి పూజకి, ఎవరైనా సరే పిలిస్తేనే వెళ్ళాలని రూల్ ఏం లేదు. దేవుడు ఎక్కడైనా దేవుడే, వెళ్ళి చూడొచ్చు. ఇంకోటి, దేవుడు పూజ చేయడం వల్ల మనకి దారిద్ర్యం ఉన్నా, అష్ట కష్టాలలో ఉన్న స్వామివారికి మన ఉన్నంత స్థాయిలో పూజ చేసుకుంటే కనుక మన కష్టాలు తొలగిపోతాయంట. మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటా, సత్యనారాయణ స్వామి కథలో ప్రతి ఒక్కటి వివరించి అయితే చెప్తూ ఉంటారు. నేను సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాస్లో మా ఇంట్లో ఫస్ట్ కథ చెప్పించినప్పుడు మా అమ్మ వాళ్ళ నాన్న, బిడ్డ మీరు ఈ కథ వినాలి, విని గుర్తు పెట్టుకోవాలని బాగా చెప్పేటోడు. అప్పటి నుండి నాకు సత్యనారాయణ స్వామి కథ నిజంగా ఎప్పుడు గుర్తుంటది. ఎక్కడైనా తప్పు చెప్పినా కూడా నా మనసులో ఊకే ఫీల్ అవుతా. అంటే కొంతమంది పంతులు ఉంటారు అట్లా, అంటే వాళ్ళు చెప్పేది కరెక్టే, కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తారు కదా, నాకు అనిపిస్తుంది ఆ వేళ చెప్తే బాగుండు అనిపించేది. కానీ నిజంగా మొత్తానికి సత్యనారాయణ స్వామి కథ విన్నా చూసినా చాలా పుణ్యం అయితే దక్కుతుందంట. ఇంకా పంతులు గారు అయితే కలశంని కూడా కదిలిచ్చేశారు. పూజ అయిన వెంటనే కలశంని కదిలించేయాల. అందరైతే తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇంకా నేనైతే మా పతిదేవుని కాళ్ళు మొక్కలేదు కదా, సో ఇంకా నేను పూజ అయిపోగానే ఆ ఫస్ట్ దేవుడు, దేవుడు తర్వాత మన భర్తే కదా మన దేవుడు. సో ఇంకా ఆయన కాళ్ళు అయితే మొక్కిన. ఆ అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు అయితే ఒక్కొక్కరికి అందరికి ప్రసాదం పెడుతున్నాడు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇంకా మేమైతే స్వామివారికి తాంబూలం ఇచ్చి ఆ ఇంకా స్వామివారికి కథ చెప్పినందుకు కట్నం కూడా ఒప్పుకుంటాం కదా, అది కూడా అయితే స్వామివారికి పెట్టేసి కాళ్ళైతే మొక్కేశాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే, అంటే చెప్పిన వాళ్ళందరూ వస్తారా రారా అని. ఎందుకంటే నైట్ టైం పెట్టుకున్నా కదా సత్యనారాయణ స్వామి పూజ, సో అందుకే కొంచెం టెన్షన్ అయింది. కానీ అందరూ వచ్చారు, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పసుబొట్టు ఇవ్వమన్నారు అనమాట. సో ఎందుకు అంటే మా సైడ్ అయితే పసుబొట్టు అనేది ఏం స్పెషల్గా ఇవ్వరు. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయ తీసుకొని వస్తారు కదా స్వామివారికి కొట్టడానికి. వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ ఆ కాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి అలాగే గంధం కూడా పెడతారు కదా, పువ్వులు కూడా ఇస్తారు, పసుబొట్టు ఇచ్చినట్టే అనమాట లెక్క. సో ఊర్లలో అట్లా జరుగుతుంది. ఆ ఇక్కడైతే ఇంకా పసుబొట్టు ఎప్పుడైనా ఇవ్వచ్చు, తప్పు లేదు. సో నాకైతే తెలియదు కదా, నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నా కాబట్టి పెద్దవాళ్ళు చెప్పారు ఇస్తే మంచిది అని అంటే ఇంకా అప్పటికప్పుడు అయితే అరేంజ్ చేసి పసుపు బొట్టు అయితే ఇచ్చాను. ఇంకా ఊర్లలో ఎట్లుంటదంటే కథ చెప్పించిన రోజే వెంటనే ప్రసాదం పంపించరు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆ కొబ్బరికాయ కొట్టింది ఉంటది కదా, దాంట్లో ప్రసాదం నిండా నింపుకొని ఆ ఎవరెవరైతే తెచ్చిరో వాళ్ళందరికీ ప్రసాదం అనేది అయితే పంచుతారు. ఆ ఊర్లలో అట్లా జరుగుతుంది. నిజమేనా ఫ్రెండ్స్? ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగైతే ఉంటది. మొత్తానికైతే సో హ్యాపీ, నా మ్యారేజ్ డే రోజు ఇట్లా మంచి సెలబ్రేట్ చేసుకున్నా, ఆ దేవుడు పూజలు చేసుకున్నా కదా, నాకు మస్తు అనిపించింది. స్వామివారి కృప నా మీద ఉందని ఫీల్ అయినా నేను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేపించుకోవాలని, మొత్తానికైతే ఈ రోజు కుదిరింది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇస్తున్నాము వాయినము, ఇస్తున్నాము వాయినము.
గట్టిగా ఆశీర్వదించాలి ఇక.
శీఘ్రమేవ ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తిరస్తు.
ఆ, ఇంకా
నెక్స్ట్ గృహ ప్రాప్తి.
అందరైతే నన్ను చక్కగా ఆశీర్వదించారు. Thank you so much. నేను కోరుకునే అన్ని నెరవేరాలని నేను నేనే కోరుకుంటున్నా. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నా మీద ఉండాలి. ముఖ్యంగా ఆ భగవంతుడి ఆశీస్సులు అయితే నా మీద ఉండాలి. మరి మన సబ్స్క్రైబర్స్, మన వ్యూస్ కూడా ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మీ ఆశీర్వాదాలు కూడా నాకు అందజేయండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే కాలనీ వాళ్ళందరైతే ఒక ఫోటో అయితే దిగాము, సెల్ఫీ. కొంతమంది అయితే వెళ్ళిపోయారు, చిన్నపిల్లలు ఉండే, మా ఫ్రెండ్స్ కూడా వచ్చినుండే, వాళ్ళు కూడా అయితే వెళ్ళిపోయారు భోజనాలు చేసుకొని. అసలు ఫుడ్ ఏమేమి చేశాను వ్లాగ్ చేద్దాం అనుకున్నా, కానీ ఎక్కడ ఫ్రెండ్స్ నాకు అసలు టైం కుదరలేదు. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ చూసుకోవాలి కదా, వీడియోలు చేసుకుంటా కూర్చుంటే బాగుండదు కదా. మరి నేనేమేం చేశానంటే బగారా రైస్, పప్పు, సాంబారు, కేసరి, అలాగే పన్నీర్ మసాలా చేసిన, పాపడాలు, స్వీట్ వచ్చేసి గులాబ్ జామ్ చేసిన, పూరి, ఇంకేం చేసిన అంతే ఫ్రెండ్స్, ఇంకేమో చేసినా గుర్తులేదు. అలాగే స్వీట్ రెండు పెట్టా, సోంపాపిడి కూడా. సో మొత్తానికైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. వ్లాగ్ అయితే కవర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళకి కూడా పసుబొట్టు అయితే ఇచ్చాను, అత్తమ్మకి, అమ్మకి, అక్కకి, మా చిన్నక్కకి, ఇంకా అందరికి వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇచ్చేసాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వ్రతం చెప్పించుకున్న, వడి బియ్యం పోసుకున్న, మార్నింగ్ నుంచి అసలు పనితో అసలు టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ కలగలేదు. నిజంగా భక్తి శ్రద్ధలతో ఏ పూజ అయినా దేవుడి మీద భక్తితో చేస్తే నిజంగా అసలు మనుషులు అలసిపోరు అనేది నిజం. ఎగ్జాంపుల్ నేనే. మొత్తానికైతే ఇలా ఆశీర్వదించేసిర్రు అందరూ. ఆ దేవుని నేను ఒకటే కోరుకుంటున్నా, నా కోరికలు నెరవేరినాక మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇంకా నైట్ అయితే కేక్ కటింగ్ యాక్చువల్గా కట్ చేయొద్దు అనుకున్నాం, ఎందుకంటే పూజ చేసుకున్నాం కదా, ఎగ్లెస్ కేక్స్ ఉంటాయో అంటే ఉంటాయి, కానీ అంత ప్యూర్ దొరికితే దొరికే వద్దులే అనేసి అనుకున్నాం. కానీ మర్దులు తీసుకొచ్చారు, మా బావ వీళ్ళైతే తీసుకొచ్చారనమాట అందరూ. ఇంకా కేక్ అయితే కట్ చేసాం. నా చిన్న తల్లి పాపం ఫుల్ అలసిపోయింది. అది మార్నింగ్ నుండి స్కూల్కి వెళ్ళేసి వచ్చింది పాప. ఈవినింగ్ ఎందుకు పెట్టుకున్నంటే అసలు టైం కుదరలే ఫ్రెండ్స్ నాకు. నేను ఎగ్జామ్స్ రాసేసి వచ్చేసరికి నాకు నైన్ థర్టీ అయింది. వచ్చి రేపటికి కావాల్సినవి అన్ని పూజ సామాన్ అవన్నీ అయితే కొనుక్కొనేసరికి లెవెన్ అయింది. పిల్లల్ని వేసుకొని మరీ తెచ్చుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి ఇల్లు తుడుచుకోవడం అంతా నీట్గా పెట్టుకోవాలి కదా, నాకు టైం కుదరలే, ఈవినింగే పెట్టుకుందాం. ఇంకోటి మా హస్బెండ్కి కూడా ఆఫీస్లో లీవ్ ఇవ్వలేదు, సో అందుకే నైట్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే హ్యాపీగా జరిగిపోయింది. ఇక కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. మా బావ మాకు శాల్వా కప్పిండు, ఇదిగో గన్ను తీసుకొచ్చిండు. హైలైట్ ఏంటంటే చెప్తా లాస్ట్లో, ఒక మంచి ఫన్ ఉంటది.
ఎంత ఎగ్జైట్ గా ఫీల్ అయినామంటే ఆ గన్ను తెస్తే అంత ఫీల్ అయినా. ఇక మొత్తానికైతే మా చిన్న మరిది స్వెటర్ వేసుకున్న తను తెలుసు అనుకుంటా, ముందు బాబు బర్త్డే వీడియోలో కనిపించారు కదా, right side blue colour shirt అతను. మా రెండో మరిది అంటే మా హస్బెండ్ తర్వాత అతను, తిను చిన్న. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మ్యారేజ్ డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ప్రతి ఒక్కరు విష్ చేశారు.
ఏంది అది నవ్వేంది? ఓ మరి ఏమనుకున్నావు?
సునామీ లెక్క వచ్చేసినావు తెలుసా ఇప్పుడు.
ఏ, సుధామడ కవి కిందికి రా.
సునామీ లెక్క వచ్చినావు తెలుసా నువ్వు?
మరి అట్టనే ఉంటుంది మన డైలాగులు.
నేను అప్పుడే చెప్పినాక.
ఎందుకు నవ్వానంటే అన్నయ్యని పిలిచినప్పుడు అసలు పలకలేదు, పక్కింట్లో ఉండే. మేము కరెక్ట్ కేక్ కట్ చేసే టైంకి అయితే వచ్చిండు, అందుకే నవ్వు వచ్చింది, ఏమన్నా టైమా అని నవ్వుకున్నాము. మరి వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో ప్రతి ఒక్కరు నాకు మ్యారేజ్ డే విషెస్ చేసిన వారందరికీ thank you thank you so much friends. మా మీద ఇలాగే మీ ప్రేమాభిమానాలు ఉండాలి. మా యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టా ఛానల్ని తప్పకుండా ఫాలో అయితే అవ్వండి ఫ్రెండ్స్. నా బంగారు కొండ, నా బిడ్డ ఇద్దరు పడుకున్నారు. కొంచెం సేపు ఫీల్ అయిన ఇద్దరు పడుకున్నారని పాపం పిల్లలు అలసిపోయారు, తిని పడుకున్నారు. మేమైతే చాలా చల్లగా ఉంది బయట, లెవెన్ అవుతుంది. కేక్ కటింగ్ అయితే లెవెన్కి చేసాము. ఇంకా అందరు వచ్చిన వాళ్ళు అందరు వెళ్ళాక ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. Thank you so much మరుదులకి, అలాగే మా బావలకి, మా అక్కలకి, అందరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. చూసారు కదా, గన్ను పైకి పెట్టి పేలుస్తుంటే అసలు ఆ గన్ను అనేది పేలలేదు, అసలు రాలేదు అది. అదే మా పెద్ద ఫన్, ఎంత ఇంట్రెస్ట్తో తీసుకొచ్చాము అంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అది. ఇక మొత్తానికైతే వీడియో ఇదండి. మరి వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much. మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బై.